మనమైతే కత్తిపూడిలో ఉన్నామండి. ఈ షాప్ అయితే చాలా మంచి అనమాట. కోతులకి అనేసరికి ఎయిటీ నైంటీ పర్సెంట్ తగ్గించి అయితే ఇచ్చారు మనకి.
ఇగో బాబాయ్ కర్రీ చేసుకున్నాయి ఒకటి. ఓ డి అమ్మ రౌడీ షీటర్ వచ్చింది, పారిపోయినాయి మొత్తం ఇవన్నీ రౌడీ షీటర్ వచ్చేసరికి. రే దేవా, ఏ ఎక్కడికి వెళ్తున్నావు? ఏ చూపించు. ఏ వెళ్దామా, అటుకులు పెడదామా? ఓకే ఓకే. నేనండి దొరబాబుని. ఈరోజు ఒక చిన్న వీడియో అయితే మీ ముందుకు వస్తున్నాం. వీడియో లాస్ట్ దా చూడండి, ఎక్కడైతే స్కిప్ చేయకండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మాత్రం నొక్కడం అయితే మర్చిపోకండి. బెల్ నొక్కితేనే మా వీడియోస్ అన్నీ మీ ఛానల్లోకి వస్తాయి.
ఇప్పుడు మనం అయితే కత్తిపూడి దగ్గరికి అయితే వస్తుండే. కత్తిపూడి దగ్గరికి వచ్చిన తర్వాత లొకేషన్ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఇది చేబ్రోలు బైపాస్ అనమాట. చేబ్రోలు బైపాస్లోనే పవన్ కళ్యాణ్ గారు ఇల్లు అయితే ఉంటుంది చూడండి. అదే పవన్ కళ్యాణ్ గారి ఇల్లు అనమాట. పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ గారి ఇల్లు దాటి కొంచెం ముందుకెళ్ళిన తర్వాత అయితే కోతులు బాగా ఎక్కువగా అయితే ఉంటాయండి.
చూడండి ఇది ఎలా చూస్తుందో, కోతుల దగ్గరికి వస్తాం మనం. ఇగో బాబాయ్ కర్రీ చేసుకుంటున్నాయి ఒకటి. దేవా జాగ్రత్త. మా ఓడి చూడండి మొత్తం గెల్ల పలంగా వాడేసాడు. అచ్చ కాదు అలా ఒక్కొక్కటే వాళ్ళు అలా పడిస్తాడు దేవా. ఇది చూడండి భయపడి ఎలా పడిస్తాడు.
ఇంకేంటి మీద పడిపోతున్నాయి,
అవునా?
మీద పడిపోతున్నాయి, లేకపోతే మీద పడిపోతుంది వచ్చి ఇంకోటి లాగేసుకుంటుంది.
ఇది చాలా ఎక్కువ ఉన్నాయి కదా.
అన్ని ఉండగా వస్తే అలా
ఇది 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 పెద్ద కోతి ఇది. అబ్బా
వదిలేపోతే చచ్చి వదిలేపోతే
చాలా సంచి.
వంగు వంగు వచ్చేస్తుంది.
ఓ ఇంచుమించు వీటికి ఓ పది గేలలు ఉండాలి.
అలా ఆగుతుంది మీద ఎక్కేస్తుంది.
సరిపోలేదు, ఒక కవర్ మొత్తం వదిలేహో బలిహో.
అలాగే మీద పడిపోతున్నాయి లేకపోతే
ఒక్కొక్కటి అంటే మావాడు భయపడ్డాడు. ఒక్కొక్కటి ఏమన్నాకే ఏంటి.
ఇదే కదా పైన పడిపోతాయి.
అదే అదే
కింద వెళ్ళిపోతే మొత్తం ఈ కూడా గురించి జగ్గుకి పని చేస్తే భయపడతాయి.
మా వాడైతే కవర్ బలంగా మొత్తం అయితే వదిలేసాడండి. మళ్ళీ ఎదర కత్తిపూడి ఊళ్ళోకి వెళ్ళి మళ్ళీ తెస్తాం. మళ్ళీ
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి.
కత్తిపూడి దగ్గరలో అయితే ఇక్కడ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి ఉందండి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి దండం పెట్టుకుని అయితే మనం కత్తిపూడి వెళ్ళి మళ్ళీ అటుపల్లి తీసుకుని మళ్ళీ వెళ్దాం వాటి దగ్గరికి. ఇలా గుడి బయట అయితే శివలింగం అయితే ఉంది ఫ్రెండ్స్. మన చేబ్రోలు బైపాస్ ఎంట్రన్స్ దాటిన తర్వాత ఉంటుంది కత్తిపూడి ఎంట్రన్స్ అవుతాం. కొంచెం ఎదరికి వెళ్తే సత్యం తల్లి గుడి కూడా వస్తుంది అనమాట. సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి పుట్ట చూడండి ఎలా ఉందో.
ఈయనైతే స్వయంభూ అనమాట. సుబ్రహ్మణ్య స్వామి చిన్న కొండలా ఉంటుంది దెబ్బలాగా, ఈ దీని మీద వెలిసిరైన సుబ్రహ్మణ్య స్వామి. ఇలాగ యాప చెట్టు కింద అయితేనే మనకి హైవే పక్కనే హైవే పక్కనేనండి. ఇప్పుడు మన మనం అయితే కత్తిపూడి వెళ్దాం. సుబ్రహ్మణ్య స్వామి గుడి దాటికైతే సత్యంతల్లి గుడి ఉంటుందండి. మనం ప్రీవియస్ వీడియోలో చాలా వీడియోలో అయితే మీకు చూపించడం అయితే జరిగింది. ఒకసారి ఇక్కడ దండం మేము ఎక్కడికి వెళ్ళినా సరే ఇక్కడ ఆగి దన్నం దండం పెట్టుకుని వెళ్ళడం అయితే మాకు అలవాటు అనమాట. మా నాన్నగారు అయితే వేసిన వెళ్ళారు బయటికి, ఇది ఆటనారు చూడండి, స్క్రూ దిగింది టైర్లో, పంచర్ అయితే వేయించుకోవాలి మనం.
మనం ఎప్పుడు వచ్చినా ఈయన దగ్గర అరటిపళ్ళు అయితే తీసుకుంటామండి. కోతులు అనేసరికి ఈయనైతే చాలా తగ్గించి అయితే ఇస్తారనమాట. దగ్గర దగ్గర ఎయిటీ పర్సెంట్ తగ్గించేస్తారు. షాప్ అయితే ఈయనదేనండి. ఈయనైతే చాలా మంచి ఆయన అనమాట. ఎయిటీ నైంటీ పర్సెంట్ తగ్గించేస్తారు.
ఎక్కువ ఉన్నాయి పద, నువ్వు తోలుతా బండి. పంచరు అవి పెడిసి అప్పుడు ఏందా మళ్ళీ వెళ్ళిపోతాయి కదా. వీటిని కంట్రోల్ చేయడం అయితే చాలా కష్టంగా ఉందండి. చూద్దాం ఏం జరుగుతుందో. నేనైతే పెడదాం అనుకున్నాను అట్టుపళ్ళు. మా దేవస్వామి అయితే భయపడుతున్నాడు. మా దేవ సారీ మాల తీసాడు కదా, దేవ భయపడుతున్నాడు. వీడియో నేను వేస్తాను, కంగారు అడగరా, నేను వేస్తాను. ఒక స్వామి ఎలా పట్టుకో, నన్ను తీరా ఆన్ చేయని ఆపకు నువ్వు.
ఓకే.
చూడండి తీస్తున్నావు కదా.
కలిపి పారిపోతుంది,
ఇదిగో దేవ దేవతి
పారిపోతున్నాయి ఇల్లు అటు పక్క అయితే. అదే అలా వస్తే అలా వస్తే
అలా అదే కరెక్ట్, అలాగే వేయాలి. ఎందుకంటే మనకు చూసి భయపడి దగ్గరికి అయితే రావట్లేదు, ఇలా వేయడమే కరెక్ట్. ఓ డి అమ్మ రౌడీ షీటర్ వచ్చింది, పారిపోయినాయి మొత్తం ఇవన్నీ రౌడీ షీటర్ వచ్చేసరికి. చూడండి ఈ గ్రూ ఈ గ్రూప్ మొత్తానికి రౌడీ అనుకుంటున్నాను, అన్నీ అలా చూస్తున్నాయి కానీ దగ్గరికి ఏది రావట్లేదు పాపం. ఇది ఒకరితో తినేస్తుంది, అట్లా రానెత్తలేదు. దాన్ని అయితే తవిరే తవిరైన పక్కే అప్పుడే అప్పుడు వచ్చినాయి అనమాట ఇవన్నీ తిన్నాక పాపం. అంటే చాలా అట్టుపళ్ళు అయితే ఇది ఒకరితే తినేసింది. చూడండి ఎలా చూస్తుందో.
ఓకే, ముందైతే అవతల పక్క పెట్టాం ముందు సార్ అయితే మనం ఇప్పుడైతే ఈ యాప్ కూడా కొన్ని ఉన్నాయి, వీటి దగ్గర కూడా తెచ్చాం. ఇప్పుడు మనం మన బైక్ పంచర్ అయింది కదా, పంచర్ వేయించుకుందాం నాన్న.
మన బండి అయితే ట్యూబ్లెస్ టైర్ అండి. ఇప్పుడైతే పంచర్ అయితే వేస్తున్నారు చూడండి, స్క్రూ అయితే తీసి. ఇది పిఠాపురం వచ్చామండి మేమైతే పంచర్ వేయించినాకే పిఠాపురం అయితే వేయించుకున్నాం అనమాట.
చిన్న స్క్రూ ఆటనర్లో వెళ్ళారు కదా దిగింది,
వీడియో తీసారా?
మనం చూపించాలి కదా మరి బండిలో ఉండకే.
తీసా తీసిన స్టార్టింగ్ తీసావా?
కనం ఇసై
ఇదా ఇది ఎప్పుడుదో ముందు సంవత్సరం పది సంవత్సరాలు ఇదనా ఇప్పుడు అప్పుడు నూట యాభై రూపాయలు. రన్నింగ్ టైర్ అంటిపోద్ది, రన్నింగ్ సెట్ అయిపోద్ది,
రన్నింగ్లో కరిగిపోద్దా?
రన్నింగ్ అంటిపోద్ది టైర్కి, టైర్కి అంటిపోద్ది.
అబ్బాయి రెండు బాచీలు దీనికి మా నాన్నగారి దెబ్బకి.
రెండా? ఇది ఒకటి, ఇంకోటి ఎక్కడ పాత ఇంకోటి ఉన్నదా?
ఇంకోటి ఉంది బాధ. నేను ఏదో కొండలు అంటారు అప్పులు అంటే తిరిగి వీడియోలు తీద్దామని చెప్పి కొనుక్కుంటా బండి, ఆయన తిరుగుతున్నాడు దీని మీద.
ఇదా ఇదా.
అదే మా ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మాకు మంచి సపోర్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వస్తాను.